ఓకే, నమస్తే.
నమస్తే నమస్తే యాదవ్. ఏమైతుంది అయ్యగారి మీద ఒక దాడులు చేపిస్తున్నావు అంటే?
అదే నాకు తెలిసి నేను వచ్చిన,
ఓకే ఓకే.
ఒక్కసారి అయ్యగారితో మాట్లాడు.
అది
నమస్తే సార్, నమస్తే సార్.
నమస్కారం అయ్యగారు, బాగున్నారా?
క్షేమంగా ఉన్నాము, మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి. ఇది ఒక
అయ్యో సంతోషం. అయ్యో ఇంత జరిగితే ఒక మాట కూడా చెప్పంపలేదు.
చెప్పడం ఏం సార్, మీరు ఉన్నారు, రక్షిస్తున్నారు, పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది. మాకేమైందంటే it is a shocking thing sir for me.
అదే అదే
Imagine sir, imagine.
అదే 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 అదే
నా నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది sir.
కదా. అదే అదే.
And then I had to recover and then then we took that initiative.
Okay okay.
తర్వాత పోలీస్ అయితే ఎక్సలెంట్గా they have taken it up. And ఇది ఒక నెట్వర్క్ని break.
అదే I instructed to police department,
Sir
you need not worry, I will take stringent action.
sir thank you sir.
ఏదైనా ఉంటే కూడా ఇమ్మీడియట్ గా మా ఎమ్మెల్యే గారికి చెప్పంపినా ఇది చేసిన నేను ఇమ్మీడియట్ గా చెప్తాను.
Sir
కమిషనర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను.
thank you sir.
He will look after. ఏం ఏం సమస్య ఉన్నా ఏదన్నా ఉన్నా చేస్తారు. ఏం ఇది ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
స్వామివారి యొక్క ఆశీర్వాదంతోనే మీరు ఆ, ఆ రోజు పాదయాత్ర వెళ్తూ ఉండగా ఆశీర్వాదం పొందారు.
అవును, దిగ్విజయ్ సింగ్ గారు నేను అందరం వచ్చి మీ ఆశీర్వాదం తీసుకొని వెళ్ళాము, గుర్తుంది.
అవును సార్, అవును అవును సార్, అవును సార్, అవును సార్.
వస్తాను నేను ఒకసారి వీలు చూసుకొని మందిరానికి కూడా వస్తాను.
రండి సార్, రండి సార్. స్వామివారి ఆశీర్వాదం.
జాగ్రత్తగా ఉండండి. ఏదైనా విషయం ఉంటే ప్రభుత్వం మీకు పూర్తిగా సహకారంగా ఉంటుంది.
Thank you, thank you sir. నమస్తే సార్, నమస్తే సార్.
ఓకే ఓకే, నమస్తే అండి, నమస్తే. Bye bye bye.